హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Trends and Designs by Lakshmi channel అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ అయితే వీడియో షేర్ చేస్తున్నా. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ పర్పస్ లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి, సారీ, ఈ రోజు వచ్చేసి మనం కంప్లీట్గా చెప్పాలంటే మీరు అదే చెప్పాను కదా, లెహింగాస్కి అలాంటి వాటికి కూడా క్రాప్ టాప్స్గా సెట్ చేసుకోవచ్చు. అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ డైలీ మనం ఏంటంటే సారీస్కి ఇస్తున్నాం కదా, అలానే చెప్తున్నాను. ఓకే, బ్లౌజెస్ అయితే మీకు చక్కగా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. అండ్ మనకి నెట్టెడ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. నెట్టెడ్లో కూడా మీకు ఏంటంటే క్లియర్గా చెప్పాలి అంటే ఇది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నెట్ అంటే రఫ్ ఉంటుందేమో అనుకుంటారేమో, ఇది బ్రాసో నెట్ అంటాము. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. ప్రైస్ ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అందరూ?
లైవ్లో 2 మెంబర్స్ మాత్రమే ఉన్నట్టున్నారు. ఇంకొంతమంది జాయిన్ అవ్వగానే మనం లైవ్ కంటిన్యూ చేద్దాం. అండ్ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఎనీ 2 కూడా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ 1 బిట్ కావాలి అన్నా, వన్ బ్లౌజ్ కావాలి అన్నా 1 బ్లౌజ్ అయినా తీసేసుకోవచ్చు. అండ్ వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి. లైవ్ అయిపోయాక చూసినా కూడా కంపల్సరీగా అందరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మంచి bottle green colour blouse, price కూడా మీ అందరికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. లైక్రా వస్తుంది, బనీన్ క్లాత్ ఐడియా ఉంది కదా, ఆ క్లాత్ వస్తుంది. స్ట్రెచబుల్ అనమాట. ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఆడ బ్యాక్ కూడా మీకు ప్రిన్సెస్ కట్టే వస్తుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 99 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఎనీ 2 బ్లౌజెస్ కనుక తీసుకుంటే సేమ్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ మనకనమాట. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ వన్ బ్లౌజ్ కావాలి అన్నా 1 బ్లౌజ్ అయినా తీసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే 100% ఏంటంటే మనకి చాలా చాలా బాగుంటుంది. మంచి ఫ్లెక్సిబుల్ క్వాలిటీ, లైక్రా అయితే కాదు. క్వాలిటీ క్లియర్గా అర్థమవుతుంది కదా. మనకి బనిన్ క్లాత్ వస్తుంది, బాగుంటుంది. ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కంప్లీట్గా స్ట్రెచబుల్. ఒకసారి తను స్ట్రెచ్ చేసి చూపిస్తుంది, చూసుకోండి. నచ్చితే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కంపల్సరిగా లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది, రీజనబుల్ ప్రైస్లో అనమాట. చూసారా, అప్ టు XL వరకు మీకు స్ట్రెచ్ అవుతుందండి. ఈవెన్ ఏంటంటే చిన్న చిన్న పిల్లలకి మనకి ఏంటంటే సారీ వేర్ చేస్తున్నాం కదా ఈ మధ్య పిల్లలకి కూడా, అలాంటి వాళ్ళకి కూడా సెట్ అవుతుంది, అలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. అండ్ నెక్ కూడా బ్రాడ్ లేదు, ఇది మనకి జారిపోతుంది ఊడిపోతుంది అనేది ఏం లేదు. మనకి ఓపెన్ ఏమి ఉండదు. 2 సైడ్స్, ఒక సైడ్ ప్రిన్సెస్ కట్ ఉంటుంది, ఇంకో సైడ్ బ్యాక్ సైడ్ ఏమో నెక్ డీప్ వచ్చేసి నార్మల్గా ఉంటుంది. ఓకేనా? స్ట్రెచబుల్. ఒకసారి కంప్లీట్గా స్ట్రెచ్ చేసి చూపించు, ఇది చూపించు, కింద వేసున్న చూపించు, పైన వేసింది కాదు. మీకు అప్ టు ఏంటంటే చెప్పాను కదా XL size వరకు సెట్ అవుతుంది. అప్ టు XL size వరకు సెట్ అవుతుంది. స్లిమ్ ఫ్రీ. అండ్ హ్యాండ్ చూసారా, బ్రాసో నెట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. 14 మెంబర్స్ ఉన్నారండి. అందరూ కంపల్సరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఎందుకు అంత ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నావు? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ 99 రూపీస్ అండి. ఎనీ 2 బిట్ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అప్ టు XL వరకు సరిపోతుంది. నార్మల్ సారీస్కి బ్లౌజెస్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ చూసారా, ఇది వచ్చేసి బోటిల్ గ్రీను, ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి, ఇది వచ్చేసి గోల్డెన్ కలర్, అంటే స్కిన్ కలర్లో మనకి డిఫరెంట్ షేడ్ అనమాట. బీజ్ కలర్ అంటాం కదా, కొంచెం డార్క్ షేడ్. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే మెరూన్ కలర్. ఏదైనా అంతే అండి. లెంత్ వచ్చేసి మీకు ఏంటంటే XL వరకు సెట్ అవుతుంది. ప్యాటర్న్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. మళ్ళీ మీరు అన్నీ వేర్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా కూడా బ్లౌజ్ వేసేసుకోవచ్చు. మనకి టీ షర్ట్ ఎంత ఈజీగా వేసుకుంటామో ఈ బ్లౌజ్ని కూడా అంతే ఈజీగా మనం వేర్ చేయొచ్చు. అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ ఫ్రంట్ కూడా మనకి డిఫరెన్స్గా ఉండడానికి ప్రిన్సెస్ కట్ అని వచ్చింది. చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ బ్యాక్ ఏంటంటే రౌండ్ నెక్ వచ్చేసి డీప్ ఇచ్చేస్తారు. ఓకేనా? స్లిమ్ ఫిట్ అండి. క్లియర్గా చెప్పాలంటే కొంచెం లీన్గా కూడా కనిపిస్తాము ఈ బ్లౌజెస్లో మనము. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only 99, any two free shipping అండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ బ్లౌజ్ కావాలి, వన్ బ్లౌజ్ అయినా తీసేసుకోవచ్చు. అండ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ మంచి నావీ బ్లూ కలర్ అండి. చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, చక్కగా ఉంది బ్లౌజ్ అయితే. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ బుకింగ్ నెంబర్ అని పెట్టావు, నెంబర్ పెట్టకుండా బుకింగ్ నెంబర్ అని పెడితే ఎలా చెప్పు. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 99 అండి. Only 99, shipping extra, COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఎనీ టూ బ్లౌజెస్, ఏవైనా టూ బ్లౌజెస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సపోజ్ వన్ బ్లౌజ్ కావాలి, ఇది ఒక్క బ్లౌజే కావాలి, ఒక బ్లౌజే తీసేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి AP or Telangana single blouse 70 rupees పడుతుంది. అదర్ స్టేట్స్ 80 రూపీస్ పడుతుంది. ఇప్పుడు కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ అండ్ ఢిల్లీ కానీ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఏపీఆర్ తెలంగాణ కాకుండా అదర్ ప్లేస్ అయితే 80 రూపీస్ షిప్పింగ్ పడుద్ది. ఏపీఆర్ తెలంగాణ అయితే 70 రూపీస్ పడుతుంది. అలాగే టూ బ్లౌజెస్ తీసుకున్నారనుకోండి, పర్టికులర్గా దీనిలోనే టూ తీసుకోవాలని లేదు, డిజైనర్ బ్లౌజెస్ కూడా ఇస్తున్నాం దీంతో పాటు. దానిలో ఒకటి దీంట్లో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేటప్పటికి 99 పడుతుంది. అదర్ బ్లౌజెస్ కాస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. అప్ టు XL వరకు ఎస్, ఎమ్, ఎల్, XL ఈ 4 సైజెస్కి యూజ్ అవుతాయి. స్ట్రెచబుల్ అనమాట. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా హై ఎండ్ ఉంటుంది. అండ్ ఊడిపోవడం కానీ ఇదవడం కానీ ఏముండదు. మీకు యాక్చువల్గా ప్యాటర్న్ కూడా రాదండి అట్లా ఆ రేటుకి హ్యాపీగా తీసేసుకోవచ్చు. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేశా కదా, 9493500414. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సపోజ్ వన్ బ్లౌజ్ నీడ్ ఉంది, వన్ బ్లౌజ్ తీసేసుకోండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా చాలా హై ఎండ్ ఉంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ చూపించమ్మా.
అండ్ నేను మీకోసం టేప్ కూడా పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే మెజర్ చేసి చెప్పడానికి. కొంతమంది ఏంటంటే మెజర్ చెప్పండి అని అడుగుతున్నారు కదా, టేప్ కూడా పక్కన పెట్టుకున్నాను. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి royal blue colour grass net అయితే వస్తుంది. అండ్ విత్ మనకి ఏంటంటే ప్రిన్సెస్ కట్తో. అండ్ మీకు ఖర్చు కూడా ఏంటంటే హాఫ్ ఇంచ్ పైనే ఉంటుందండి. ఖర్చు కూడా హాఫ్ ఇంచ్ పైనే ఉంటుంది. అప్ టు ఎక్సెల్ వరకు, ఇవి కూడా up to XL వరకు సరిపోతుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి పైకి ఉంటుంది. అండ్ బ్యాక్ నెక్ మాత్రం అప్ టు 8 ఇంచెస్ అలా ఉంటుందండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ హ్యాండ్ మాత్రం చిన్నగానే ఉంటుంది. హ్యాండ్ లెంత్ చూడమ్మా. మీకు ఇన్ కేస్ ఎవరికన్నా బ్లౌజ్ కావాలి కన్ఫర్మ్గా తీసుకుంటాము అంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మెజర్మెంట్ చెక్ చేయండి అంటే మెజర్మెంట్ చెక్ చేసి కూడా చెప్తామండి. 4.5 ఉంది హ్యాండ్. ఓకేనా? కొంతమంది ఏంటంటే చాలా చిన్నగానే హ్యాండ్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు ఇప్పుడు అందరూ. 4.5 ఉంది అండ్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. మీకు సైజ్ ఏదన్నా కావాలి అని అనుకున్నా, డీటెయిల్స్ కావాలి అనుకున్నా వాట్సాప్లో మెసేజ్ చేస్తే మనం డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి మీకు very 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 reasonable అండి. ఓన్లీ ఎంత ఇచ్చాం? 149, 199?
199 అనుకుంటా. 199 అనుకుంటా.
ప్రైస్ వచ్చేటప్పటికి 199 అండి. 199 shipping extra. Any 2 blouses కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ఏవైనా రెండు సెలెక్ట్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ బ్లౌజ్ కావాలి, ఒకటే తీసుకుంటాము అన్న ఒక్కటైనా తీసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ పీచ్ కలర్ అండి. లైట్ పీచ్ కలర్ క్వాలిటీ కానీ అండ్ ప్యాటర్న్ కానీ కలర్ కానీ అండ్ ప్రైస్ కానీ మీకు అన్నీ చాలా బాగున్నాయండి. మంచి ప్రైస్కి వచ్చేసాయి. అసలు ఈ ప్యాటర్న్ మీటరే మనకి 250 అలా ఉంటుందండి గ్రాస్ నెట్. అలాంటిది మీకు ఏంటంటే ఓన్లీ రెడీమేడ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 199కి వస్తుంది. హ్యాపీగా తీసేసుకోవచ్చు విత్ స్టిచ్డ్ అనమాట. ప్యాడ్స్ కావాలి అంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే ప్యాడ్స్ రిమూవ్ చేసేసేయచ్చు. జస్ట్ ఏంటంటే ఇక్కడ మనం ఓపెన్ చేసేసి రిమూవ్ చేసేయచ్చు అండి. చాలా ఈజీగానే రిమూవ్ చేయొచ్చు, no issue. And up to XL వరకు మాత్రమే సెట్ అవుతాయి. నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. 199 అండి. ఈ బ్లౌజెస్ వచ్చేసి మీకు 199 పడుతుందండి. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. Light sky blue colour, colour అయితే ఇది కూడా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only 199.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఈ మూడు కలర్స్ ఉన్నాయి, ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ అన్నీ చూపిస్తున్నాను. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. 199 పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఐదు కలర్స్ ఉన్నాయండి. రెడ్ కలర్ కూడా ఉంది, రెడ్ కలర్ కూడా చూసేద్దాం. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 199 అండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఓకేనా? బ్లౌజెస్ అయితే బాగున్నాయి కదా, మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే లైవ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thanks for watching.